గీతా మకరందం భగవద్గీత 20వ శ్లోకం. గుణానేత నతీత్య త్రీన్ దేహీ దేహ సముద్భవాన్ జన్మ మృత్యు జరాదుఃఖైర్విముక్తో అమృతమశ్నుతే. జీవుడు దేహోత్పత్తికి కారణభూతములకు ఈ మూడు కారణములను దాటినచో పుట్టుక, చావు, ముసలితనము, దుఃఖమునకు అనువాని చేత లెస్సగా విడువబడినాడై మోక్షమును, మరణరహిత ఆత్మస్థితిని పొందుచున్నాడు. గుణాన్ అని చెప్పినందువలన రజస్తమములతో పాటు సత్వగుణమును కూడా దాటి నిర్గుణ పరమాత్మకు చేరవలెనని భావము. అయితే మొట్టమొదట తమోగుణము పారద్రోలి సత్వగుణము బాగుగా అభ్యసించవలెను. ఆ పిదప నిస్సంకల్పాత్మ స్థితి యందు సత్వగుణము దానంతట అదియే అతిక్రమింపగలదు. గుణముల వలన కలుగు గొప్ప అపకారము అవి తొలగినందువలన కలుగు గొప్ప ఉపకారమనేదియో ఈ శ్లోకమును తెలుపబడినది. దేహ సముద్వాన్, దేహములను సృష్టించుటయే వాని వలన కలుగు దారుణమగుటకు అపకారం. వాని వలన జీవుడు జీవన మరణ రూపమగు సంసార చక్రము నుండి తప్పించుకొనజాలడు. ఒక దేహం పోయినా మరి ఒక దేహము వచ్చుచుండును. ఇప్పటికి ఎన్నియో కోట్ల కొలది జన్మలు శరీరములు ఆ త్రిగుణ రూపం బీజము నుండియే మూలము నుండియే ఉద్భవించినవి. ఆ మూలము ఇచ్ఛిన్నము కానిచో ఇంకనూ ఎన్నియో ఆ గణితములు జన్మించగలవు. అయితే జన్మమిచ్చినచో నష్టమేమిటి అని ప్రశ్నించవచ్చు. ఆ నష్టమేమియో భగవానుడే ఈ శ్లోకమందు తెలియజేయు. ముసలితనము, రోగము, చావు, దుఃఖములు మొదలగు ఆపత్తులన్నీ శరీరోద్భవముల వలన జీవము కలుగుతున్నవి. కాబట్టి అసలు శరీరమే రాకుండా అనగా జన్మ లేకుండా చేసుకునుటే ఉత్తమం. అట్టి జన్మరహిత్యము గుణములను దాటినప్పుడే కలుగు గలదని ఇచ్చట స్పష్టముగా చెప్పబడింది. కాబట్టి ముముక్షువు తన సత్ప్రయత్నములచే తమోగుణము రజోగుణము తెగద్రించి సత్వగుణములను దాటివైచి శాశ్వత కైవల్య పదవి నొందవలెను. అయ్యది మరణాస్థితి గనుకనే దానిని అమృతమని భగవానుడచ్చట పేర్కొని ముక్త అని చెప్పక విముక్త అని చెప్పుట త్రిగుణములు దాటిన వాడు జన్మమరణ బంధము నుండి పూర్తిగా విముక్తుడగును. ఈ దేహము దేనివల్ల కలుగుతున్న త్రిగుణముల వలన. మరణము కైవల్యము పదమెట్లు చేకూరగలదు మూడు లక్షణములు దాటుటే. దేహము జన్మనిచ్చినచో నష్టమేమిటి? ముసలితనము, రోగము, చావు, వినియోగము, దుఃఖము మున్నగునవి ఆ దేహమునకు సంబంధించిన మహానర్థములు అవుతున్నవి.